హాయ్ హలో, మీలో ఎంతమందికి మామూలు ఉప్మా బోరు కొట్టినప్పుడు సేమియా ఉప్మా చేసుకొని ఇలా చట్నీతోటి లెమన్ తోటి తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని వేడైన తర్వాత మనం సేమియా వేసుకొని సిమ్లో పెట్టుకుని మాత్రమే సేమియాని ఫ్రై చేసుకోవాలి ఎప్పుడు. ఎందుకంటే సేమియా తొందరగా మాడిపోతుంది. ఎప్పుడు సిమ్లో పెట్టడం అయితే అస్సలు మర్చిపోకూడదు. కొంచెం అటు ఇటు అయినా సరే మనకి సేమియా అయితే మాడిపోతుంది. తర్వాత అదే పాన్లో వేడైన తర్వాత మనం ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా జీడిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి బాగా ఫ్రై అవుతుంది. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకొని అవి కూడా మనకి సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఉప్మాకైతే కరివేపాకు అది కూడా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటేనే మనకి ఏ ఉప్మా అయినా టేస్ట్ అయితే తె తెలుస్తుంది. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. చిల్లీస్ అయితే ఎవరి టేస్ట్కి బా తగ్గట్టు వాళ్ళైతే తీసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేను నైన్ టు టెన్ అయితే తీసుకున్నాను. దాన్ని బట్టి అయితే చిల్లీస్ వేసుకోవాలి. ఉప్మాకు onions sixty to seventy percent fry అయితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనకి ఆ ఫ్లేవర్ తెలీదు ఎక్కువ ఫ్రై అయిపోతే. ఇక్కడే చాలామంది ఇంకా మిగతా వెజ్జీస్ కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే ఉప్మాలో ఎలాంటి వెజ్జీస్ అయితే యాడ్ చేయను. ఎందుకు అంటే నాకు అవి వేయడం వల్ల నాకు ఎందుకో బిర్యానీ లాగా తిన్నా సరే హెవీగా అనిపిస్తుంది. నేను ఓన్లీ ఆనియన్స్ మాత్రమే యాడ్ చేస్తాను. ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, ఒక కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్ వేసిన తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కింద వేసుకున్న పోప్స్ ఈ వాటరు బాగా మిక్స్ చేసుకుని మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత అది బాగా మరగాలి. ఇక్కడైతే చిన్న టిప్ అయితే చెప్తాను. సేమియా ఉప్మా చేసేటప్పుడు ఎప్పుడు మనం వాటరు బాగా బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం సేమియా వేసుకోవాలి. లేకపోతే కనుక ఇదిగో ఈ టైప్లో బాగా బాయిల్ అవ్వాలి.
ఇలా అవుతేనే మనకి సేమియా పొడి పొడిలాడుతూ మనకి కుక్ అవుతుంది. ఎందుకంటే మనం కొంచెం వాటర్ కొంచెం బాయిల్ అయినప్పుడు వేస్తే సేమియా ఎక్కువసేపు కుక్ అయ్యి అదైతే ముద్ద అయిపోతుంది. ఈ టిప్ అయితే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా పాటించండి, ఎందుకంటే కొంతమందికి తెలియదు కదా. మనం సేమియా కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ అయితే అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం అలా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వదిలేస్తే కనుక మనకి సేమియా అయితే బాగా కుక్ అయిపోతుంది. ఇక్కడైతే సేమియా కదా చాలా తొందరగా కుక్ అయిపోతుంది, అందుకని మనం చూసుకుంటూనే ఉండాలి. అది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెడితేనే, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి మనం హై ఫ్లేమ్లో పెడితే కనుక అది కొంచెం ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచితే మనకి ఇలా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత కంప్లీట్గా స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇదే ఇలాగే ఉంటే ఇది ముద్ద ముద్ద అయిపోతుంది. సిమ్లో పెడితే మనకి స్లోగా కుక్ అయ్యి అది అలా పొడి పొడిలాడితే అయితే వస్తుంది. మనకి ఆల్మోస్ట్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే కొంతమంది కొత్తిమీర యాడ్ చేసుకుంటారు, నేనైతే ఎలాంటిది యాడ్ చేయను. ఇలా సింపుల్గా అయితే నా స్టైల్లో అయితే ఇలాగే ఉంటుంది సేమియా ఉప్మా. నాకు ఉప్మాలో కొత్తిమీర ఫ్లేవర్ ఫ్లేవర్ అయితే అస్సలు నచ్చదు. ఇలా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలా అయితే ట్రై చేయండి. మనకు ఆల్మోస్ట్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని మనం ప్లేట్లో ఇలా చట్నీతోటి, లెమన్ తోటి, కొంతమంది కర్డ్తో కూడా తింటారు సేమియా ఉప్మా అయితే. మేమైతే మా ఇంట్లో ఇలానే తింటాం. ఇలా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా.